ఒకసారి ఈ మేడం గారి మాటలు వినండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
Population in Andhra Pradesh on 2025 is 91.7 million. అంటే 9 కోట్ల 17 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాపులేషన్. రోజా, నువ్వు జగన్మోహన్ రెడ్డి కూర్చుని కోటి మంది దగ్గర సంతకాలు తీస్తారు, కోటికి పైగా అంటే పాలు కొంచెం పొంగింది అన్నట్టు చెప్తున్నావు.
మేడం మేడం, కాస్త ఆగండి మేడం. మీరు చెప్పినట్టు 9 కోట్ల 17 లక్షల మంది ఉన్నారు అనేది అంచనా మాత్రమే, ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు. ఇంకో విషయం మీరు చూడాల్సింది ఏంటంటే, 9 కోట్ల 17 లక్షల మంది అందరూ మేజర్లు ఉండరు, మైనర్లు కూడా ఉంటారు. వాళ్ళకి ఆలోచన శక్తి ఎక్కడ ఉంటుంది మేడం? దాని గురించి ఆలోచించండి. అంతేకాదు మేడం, 2025 జనవరిలో ఎలక్షన్ చీఫ్ ఆఫీసరు సుమారు ఆంధ్రప్రదేశ్లో 4 కోట్ల 14 లక్షల ఓట్లు ఉన్నాయని చెప్పారు. అంటే మన ఆంధ్రప్రదేశ్లో 4 కోట్ల 14 లక్షల మంది మేజర్లు ఉన్నారని అర్థం. ఓటు హక్కు ఖచ్చితంగా మేజర్లకే కదా మేడం వస్తుంది. ఈ ఓటు హక్కు ఉన్న వాళ్ళలో కూడా అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారా మేడం? నిరక్షరాస్యత పర్సంటేజ్ సుమారు 67% ఉంది ఆంధ్రప్రదేశ్లో. అంటే ఈ 4 కోట్ల 14 లక్షల మందిలో సుమారు 67% కాకపోయినా మనము ఒక 50% అనుకున్నా సరే 2 కోట్ల మంది చదువుకున్న వ్యక్తులే ఉంటారు కదా. మన నాన్నలు, అమ్మలు, మన తాతలు వాళ్ళందరూ చదువుకున్నారు మేడం. ఇలా అన్ని పరిగణనలోకి తీసుకుంటే, ఇలా అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే కోటి సంతకాలు అనేది చాలా గొప్ప విషయం మేడం. దయచేసి ఈ విషయాల గురించి అన్నీ ఆలోచించి తెలుసుకుని తర్వాత వీడియో చేయండి మేడం.